జీవితానికి చాలా ముఖ్యమైనవి జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహము. జ్ఞానము జ్ఞాపకంలో ఉండాలంటే జ్ఞానాన్ని బాగా ఆర్జించాలి. జ్ఞానాన్ని ఎప్పుడూ ఆర్జిస్తూనే ఉండాలి. జ్ఞానాన్ని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. జ్ఞానాన్ని ఎప్పుడూ మననం చేస్తూనే ఉండాలి. దీనివల్ల జ్ఞాపకం ఉంటుంది. జ్ఞానాన్ని గుర్తు చేసుకోవడం వల్ల జ్ఞాపకం ఉంటుంది. జ్ఞాపకం బాగా కలిగి ఉండడం వల్ల నిగ్రహం వస్తుంది. జ్ఞానము సంపాదిస్తుంటే జ్ఞాపకం పెరుగుతుంది. జ్ఞాపకాన్ని సంపాదిస్తుంటే నిగ్రహం పెరుగుతుంది. మామూలు జ్ఞానం వల్ల అంటే ఒకసారి చదివి వదిలిపెట్టామనుకోండి, అది జ్ఞాపకం ఉండదు. జ్ఞానాన్ని అర్జిస్తూనే ఉండాలి. జ్ఞాపకం జ్ఞాపకం ఉండే వరకు జ్ఞానాన్ని పొందుతూనే ఉండాలి. ఇక జ్ఞాపకం ఎలా ఉండాలంటే నిగ్రహణ శక్తి వచ్చే వరకు జ్ఞాపకంలోనే ఉండాలి. నిగ్రహణ శక్తి ఎలా వస్తుంది? మంచి నుంచి, అంటే మంచి నుంచి కదలకుండా ఉండాలి మనం. అంటే చెడు వైపు వెళ్లకుండా ఉండాలి. దీనికి కావాల్సింది చెడు వల్ల జరుగు నష్టం బాగా జ్ఞాపకం ఉండాలి. మంచి వల్ల కలుగు లాభం బాగా గుర్తుండాలి. అప్పుడే మనకు నిగ్రహణ శక్తి ఉంటుంది. నిగ్రహణ శక్తి అంటే చెడు నుంచి మనసును మంచి వైపు మళ్లించడం. చెడు నుంచి మనసును మళ్ళీ వై మంచి వైపు మళ్లించాలంటే మనకు చెడు వల్ల జరుగు నష్టాల గురించి బాగా గుర్తుండాలి, చాలా గుర్తుండాలి. అదేవిధంగా మంచి వల్ల కలుగు లాభాల గురించి బాగా గుర్తుండాలి. అందుకే యోగ దర్శనంలో వస్తుంది వితర్క బాధనే ప్రతిపక్ష భావనమని. అంటే మనం చెడు నుంచి మనసును మళ్లించాలంటే చెడు వల్ల జరుగు నష్టాలు బాగా గుర్తు చేసుకోవాలి. మంచి వల్ల జరుగు లాభాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనకు నిగ్రహణ శక్తి వస్తుంది.
ఈ విధంగా జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహణ వల్ల మనము రోగాల నుంచి అయినా దూరం కావచ్చు, దుఃఖాల నుంచి కూడా దూరం కావచ్చు. రోగం అనేది కూడా ఒక దుఃఖమే. ఆ రోగం నుంచి దూరం కావచ్చు, మిగతా దుఃఖాల నుంచి దూరం కావచ్చు. జ్ఞానము మూలము. జ్ఞానం ఉంటేనే జ్ఞాపకం ఉంటుంది, జ్ఞాపకం ఉంటేనే నిగ్రహణ ఉంటుంది. ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. మూలం మాత్రం జ్ఞానమే.